శ్రీకాళహస్తిలోని ఎస్ ఎస్ బి ప్రభుత్వ మునిసిపల్ పాఠశాలలో రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు రాజ్యాంగం, ప్రజాస్వామ్య ప్రక్రియలపై అవగాహన కల్పించే లక్ష్యంతో మాక్ అసెంబ్లీ ఏర్పాటు చేసి విద్యార్థిని విద్యార్థులచే రాజ్యాంగ పీఠిక చదివించారు. 175 నియోజకవర్గాల నుంచి ఎంపికైన 175 మంది విద్యార్థుల ముందుగా ప్రొటెం స్పీకర్ ఎన్నిక, ఆ తర్వాత స్పీకర్ ఎన్నిక, తర్వాత మాక్ అసెంబ్లీ సమావేశాలు నిర్వహించారు. ఈ సమావేశాలలో ప్రజా ప్రతినిధుల వేషధారణలో ఉన్న విద్యార్థులు నియోజకవర్గాల అభివృద్ధి, ప్రజా సమస్యల పరిష్కారాల గురించి, సంక్షేమ పథకాల గురించి ప్రస్తావించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు విద్యార్థినులు మాట్లాడుతూ ప్రజాస్వామ్యం, రాజ్యాంగంపై అవగాహన పెంచే ఈ కార్యక్రమం విద్యార్థులకు గొప్ప అనుభూతినిస్తుందని తెలిపారు. విద్యార్థులు చిన్న వయసులో ప్రజాస్వామ్యంపై అవగాహన పెంచుకునేలా ఈ మాక్ అసెంబ్లీ నిర్వహించామని, విద్యార్థులకు స్కూల్ స్థాయిలో అసెంబ్లీలో చర్చలు పాల్గొనేలా ప్లాన్ చేశామని తెలిపారు. అసెంబ్లీలో చర్చలు, ప్రశ్నలు, వాదనలు వంటి వాటిని ప్రత్యక్షంగా చూసేలా మాక్ అసెంబ్లీ ఉపయోగపడుతుందని తెలిపారు.
రీసెంట్గా మొంథా తుఫాన్ అనే ఒక సమస్య మీద రైతులు అనే వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ మొంథా తుఫాన్ గురించి చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ముందుగా అందరికీ నమస్కారం. అందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు కె నాగపావని ప్రియ. నేను శ్రీ సరస్వతిబాయి మున్సిపల్ హై స్కూల్లో చదువుతున్నాను. ఈరోజు మా పాఠశాలలో రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా మాక్ అసెంబ్లీ నిర్వహించాము. దీనివల్ల అసెంబ్లీలో ఎలా మాట్లాడతారు, ఏం చేస్తారు అని మేము తెలుసుకున్నాము. రాజ్యాంగాన్ని 1949న మనం ఆమోదించుకున్నాము. అందు కారణంగా ఈ సంవత్సరంకి 150 సంవత్సరాలు పూర్తయింది. ఇందువల్ల మేము రాజ్యాంగ దినోత్సవాన్ని మా స్కూల్లో జరుపుకుంటున్నాము. మేము మాక్ అసెంబ్లీ నిర్వహించుకున్నాము. దాంట్లో నేను వ్యవసాయ శాఖ మంత్రి పాత్రను పోషించాను. మోంతా తుఫాన్ గురించి మాట్లాడాను. రాజ్యాంగాన్ని మోంతా తుఫాన్ వల్ల ఇబ్బంది పడిన వాళ్ళకి మా ప్రభుత్వం సహాయం చేసింది. మోంతా తుఫాన్ని ఎదుర్కోవడానికి సమన్వయంతో పనిచేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. మేము అన్ని ముందుగానే జాగ్రత్తలు తీసుకున్నాము. కంట్రోల్ రూమ్లు, హెల్ప్ లైన్ నెంబర్లను ఏర్పాటు చేశాము. మత్స్యకారులను వెంటనే వెనక్కి రప్పించేలా చర్యలు కూడా చేపట్టాము. ఇవన్నీ మా ప్రభుత్వం చేసింది. కావున మోంతా తుఫాన్ని ఎదుర్కోవడానికి ఒక సులభంగా అయింది.
నమస్కారం, నా పేరు ఏ మాధవి. నేను SSB municipal high school Srikalahasti నందు వర్క్ చేస్తున్నాను. నేను సోషల్ టీచర్గా ఈ ఇయరే ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి రావడం జరిగింది. ఈరోజు చాలా మంచి రోజుగా మేము చెప్పుకుంటున్నాం సోషల్ ఉపాధ్యాయులుగా. ఎందుకంటే మాకు ఒక సోషల్ డేను నిర్వహించుకునే అవకాశం లభించింది. ఈరోజు కాన్స్టిట్యూషన్ డేగా నవంబర్ 26వ తేదీన మనం ప్రతి సంవత్సరం కూడా 2015 నుంచి జరుపుకుంటున్నాం. ఈ రాజ్యాంగం వల్ల ప్రతి పిల్లవాడికి కూడా తరగతి గదిలో ఎన్నో విషయాలు మనం చెప్తుంటాము. అంతేకాకుండా ఈ సంవత్సరము మాక్ అసెంబ్లీని నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వము మనకు ఒక ఆర్డర్ని పాస్ చేసింది. దాని ప్రకారం మేము ఈరోజు స్కూల్లో మాక్ అసెంబ్లీని నిర్వహించామన్నమాట. ఈ మాక్ అసెంబ్లీ నిర్వహణ వల్ల పిల్లల్లో వాళ్ళకు కూడా ఒక అనుభూతి అనేటటువంటిది కలుగుతుంది. దీనివల్ల ప్రజాస్వామ్యం ఎలా ఉంటుంది అన్న విషయం వాళ్ళు ప్రత్యక్షంగా తెలుసుకుంటారు. కాబట్టి ఇది ఒక మంచి అవకాశంగా పిల్లలు వినియోగించుకుంటున్నారు. మా పిల్లలు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ మాక్ అసెంబ్లీలో పాల్గొనడం జరిగింది. Thank you.